హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు కామెంట్లు చేస్తున్నారండి, బ్రదర్ మీకు నచ్చిన ఫుడ్ ఏదైతే ఉందో మలేషియాలో ఒక్కసారి ఆ వీడియో చేయండి అనేసి అన్నారు. సో అందుకనేసి వీడియో చేస్తున్నానండి. ఇది వచ్చేసి నాసి గోరెంగ్ కంపోంగ్ అంటారు. సో ఎండు చేపలు and fried rice with chicken చాలా బాగుంటుందండి. ఫ్రై చేసి ఇస్తారు అండ్ టేస్ట్ అయితే అదుర్స్ ఉంటుంది. దాంతోపాటు నేనేం చేశానంటే రెండు తందూరి చికెన్ అండ్ రెండు నాన్ రోటీలు ఆర్డర్ చేశానండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. చట్నీ ఇస్తారు, పుదీనా చట్నీ అండ్ ఉల్లిగడ్డలు అండ్ కొంచెం చాలా బాగుంటుంది, స్పైసీగా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. నేను ఎప్పుడు బయటకు వచ్చినా ఇదే తింటానండి. నేను ఎక్కువగా ఆర్డర్ పెట్టాను, అందరికీ తెలవాలని ఎక్కువగా ఆర్డర్ పెట్టేశాను. అదే ఇదంతా మొత్తం తినాల్సిందే కదా. ఇప్పుడు ఎక్కువ ఆర్డర్ పెట్టాను కాబట్టి మొత్తం తినాల్సిందే. డబ్బులు ఏమి మనకు ఫ్రీగా రావట్లేదు కదా. మొత్తం తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను గాయ్స్. అండ్ మీకు నచ్చిన ఫుడ్ ఏదైతే ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఫుల్గా అయితే తినేసాం, కడుపు అయితే ఫుల్గా నిండిపోయింది గాయ్స్. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు guys. And thank you for watching my video.